ఎన్ని మేకలన్నా మొత్తం?
11.
11.
1 2 3 4 5 6
అంతే, అప్పటి నుండి ఒకటి ఇచ్చాను.
11.
చెప్పు, కట్ట మీద చెప్పు, అన్నీ పోతాయి.
అన్నీ చెప్పినా నువ్వు అడుగు.
నువ్వు ఇచ్చే బేరం చెప్తే పోతాయి. పిల్లలు లేవు కదా, నువ్వు చూసి చెప్పు.
ఏం పిల్లలు లేవు.
చెప్పు ఎంత ఇమ్మంటావు?
16,200 ఇవ్వు.
లేదు సార్ చూస్తారా మొత్తం
చూస్తాం రేట్ ఎటు
రేట్ అని చెప్తే మనం వాళ్ళు చెప్పిన కాడు కాదు కదా. చెప్పు, మరకలు అవి ఉన్నాయి.
సరే అడగమని అబ్బాయిని.
నువ్వు అడుగు.
జత 11 లాకి. ఏందన్నా? జత 11. 11.
నా నోట్లో అదే ఉంది, నీ నోట్లో అదే ఉంది.
100 మేకలు కొంటాం
11,000కి 12,000 తేడా వస్తాయి. ఇచ్చే బేరం చెప్పన్నా, వాళ్ళు చెప్పేది కాదులే, వాళ్ళు చెప్పేది కాదులే.
మేము. ముందరనే ఈ సైజు మేకలు ఇచ్చాం కదా 9.5.
కానీ
మీకు ముందరే డబ్బులు కట్టారు కదా.
అన్నా ఒక మేక అర మేక 10,000 కూడా అమ్ముతాం, అది కాదు బేరం మనకు కావాల్సింది.
నేను చెప్పానా?
పాల మేక అతను నచ్చింది తోలుకోపోయింది, దాని గురించి వదిలేయి.
నేను చెప్పినానా?
ఈ మరకలు ఉండయి, అన్నీ ఉండయి.
నేను చెప్పలేదు బేరం.
చెప్పు, అది చెప్పు, ఇచ్చు ఏందో చెప్పు. మా ఇచ్చే మాట
16 ఇవ్వనా?
ఆయన ఎంతగా
ఆ మాట వద్దు. మరకలు మరకలు ఉండయి.
ఇంకేం అట్రావు ఇంకా లెక్కలలో
వాళ్ళు చెప్పిన రేటు కాదు, నువ్వు చేత చెప్పు.
ఇంక చెప్పినా.
ఇంకేదైనా చెప్పేది చెప్పినా కానీ కొనపలేము.
అయ్యా నువ్వున్నా ఈయన కాదు మనం కొనలేం బండి.
అయితే ఎంతసేపు చెప్పు చెప్పు చెప్పు. నువ్వు అడిగేదన్నా ఉంటే అడగాల, లేదంటే గమన పోతా.
నువ్వు ఇచ్చే బేరం చెప్పు లాస్ట్. రేట్లు చెప్తున్నారు కానీ ఆడ కొనేవాళ్ళు లేరు. వాళ్ళు రేట్లు అయితే చెప్పుకుంటారు. మరకలు ఉన్నాయి. మొన్న పొట్టేళ్ళు వేసుకోవచ్చు అమ్మేసయ్యా లేవా? 40 పిల్ల ఏం వేసుకోవచ్చు నువ్వు చూడు, అవి ఉండే అమ్మేసినవా?
అమ్మినా
కాలే ఉంటే కావాలి, 20 వాళ్ళకి కావాలి.
లేలే అమ్మేసారు
మరకలు చూద్దామా? మరకలు ఎన్ని అయ్యా?
ఈ 11
11. ఏం చెప్తున్నావా?
ఈ 10.5 చెప్పినా 11,200 అడుగుతారు. ఆడిస్తావు
నువ్వు ఏడికి ఇవ్వాలని చెప్పు, అయిపోతాయి మరకలు మొత్తం అయిపోతాయి చెప్పు.
మొత్తం అయిపోతుంది చెప్పు.
13,000 వేసేసుకో.
13,000 ఎన్ని కాదులే చెప్పు. మరకలు బుట్ట బుట్ట మరకలు కదయ్యా,
మా సతం లేవా?
సతవలు కాదులే. కానీ
అయితే నేను అడగను.
జత 8 8 అడిగిన, 8 అడిగిన.
8 8 11 కానీ ఉండేది. సర్లే పోరా పోరా, బయట చూసుకో.
ఏ చెప్పు, ఇచ్చే బేరం చెప్పు అయితే.
12,200 బేరం అవుతాయి. ఇలా అటైతే వద్దులే, అడగదులే.
ఆ వద్దు, ఆ బేరాలు వద్దు,
ఏ అబద్ధాలు చెప్తాం.
మరకలు కదా.
మరకలు మేకలు.
ఇక్కడ అబద్ధాలు బాబా బేరాలు ఒకటి లోపల దాచిపెట్టి చెప్తాను కదా, నలుగురిలో ఏ బేరమే కదా.
సరే సరేలే, దాని ఏముంది చెప్తా ఉంటారు. ఈ జత ప్రైజ్ వచ్చేసి 13,500గా చెప్తున్నాడు. మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి 10,000తో అడుగుతున్నారు. కానీ ఒక 1,000 1,500 తేడా ఉంది. వాళ్ళు 13,000తో అడుగుతున్నారు, మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి 11,000తో అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మనకి 2,000 తేడా ఉంది. మధ్యలో బేరం ఎలా తెగుతుందో చూద్దాం.
సరే సరే పోయిరా పోయిరా.
అడుగుతూ ఉంటారులే కానీ సరే పదరు. ఇలా మరకలు ఉన్నాయి రండి. మరకల మనకి ఫామ్లో పెట్టి పెంచి ఈయనే దానికే కదా మనకి మరకలైనా కటింగ్ అయితే ఇట్లాంటివి అయినా పడతాయి మనకి. అంత పెద్దవి తీసుకోబల్లే. ఎన్ని ఉన్నాయా?
కట్టింకే కదా మనకి. అవి ఉండే మిగతా అన్ని చిన్నపిల్లలు ఉన్నాయి కానీ చెప్పు, అన్నీ పోతాయి. ఎన్ని పిల్లలు మొత్తమా?
ఇది ఒకటేలేయా, అది ఆ చివరిదే.
అవి ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇది ఒక్కటే పెద్ద ఉంది. దాని
10. ఆ రేటు కాకుండా ఇంకో రేటు చెప్పు.
10,800. ఇవన్నీ ఎంత మావా? ఇవన్నీ ఏమనలేదంట మావా.
ఇవన్నీ ఎంత? 2500 పిల్లలు ఇవి.
సర్లే ఎన్ని ఉన్నాయి కానీ చెప్పు, నువ్వు ఇచ్చే బేరం చెప్పు.
10,800. 10.5 ఇరా నేను చెప్పను రూపాయి కూడా
10,000 ఐదు అన్న మీరు అడగండి, ఒక మాట మీరు అడగండి.
మొత్తం యావరేజ్గా జత 6000 అన్న.
52.5.
ఎన్ని? 11. ఎన్ని? 12?
11 10 అవి కూడా ఇస్తా.
11 కట్ట మీద.
54,000.
అవి వద్దులే, ఇయ్యే చెప్పు.
52.5.
200 బేరం అవుతాయి. 2 సార్లు అడిగినాడు, పోయినాడు, మళ్ళీ వస్తాడు. నా అసలు గారు ఇచ్చి వదిలేస్తా.
లోపల మాట చెప్పు, అయిపోతాయి.
12,000లోగా రావా? 12,200 అడుగుతాడు, ఎట్టుతాయా?
వాళ్ళు అడిగేది పోయేది కాదు,
ఏ నేను అమ్ముకొని వచ్చింది తమ్ముడు, అమ్ముకొని వేరు వచ్చింది.
అడుగునేది కాదల్లా. ఒక మాట అంటే చెప్పు చెప్పు.
నేను ఎలా చెప్పండి, నువ్వు నాకు తెలిసినాడు కాబట్టి చెప్తున్నా. 12,600 కొన్ని ఇంటికాడ ఇట బాడుకు జతకు 300 పడి ఉన్నది. అది కూడా సత్తాడు తీలేక 12,200 అడుగుతున్నారు. నా 300 కొనే దాంట్లో 400 అంటారు అడుగుతున్నారు.
ఏం చేయమంటావు చెప్పు.
1.5 అయింది పోనీ, 1.5
అబ్బా నేను చెప్పేది, నేను 11.5కు ఇచ్చే 12,200 తీకన్నాడు, 11.5కి ఎట్ట వస్తాయి?
పోతాయి, వస్తాయి, పోతాయి పో.
లే తమ్ముడు, ఇదో ఈ దీంట్లో ఏమన్నా ఎంత మనకి ఇది 7.5 భంగపడతాడు ఇలా.
అవి కాదులే, వీటికాడ అది గట్టితనం ఉంది. ఈ లేవులే, ఈ లేవు కానీ అది గట్టితనం ఉందిలే.
దాన్ని 8,000 అడిగారు ఇలా.
అది అడుగుతుంటే ఒకటి అర అడుగుతూ ఉంటారులే.
ఒక్క మాటే మాట చెప్తా తమ్ముడు, దాని మీద నా అసలు ఇస్తారా?
చెప్పు చెప్పు.
12,600 ఇస్తారా?
అవి అంత దూరం చేయలే, దూరం చేయ, పట్టుకో మాట.
మరి ఏం చేస్తావు చెప్పు.
నీ నచ్చితే ఇటు 12,000 మీద పని.
చెప్పు. 12,200 అడుగుతారు.
అవన్నీ వద్దు, వదిలే. నీకు అన్నీ పోతాయి, అన్నీ పోతాయి, వదిలే.
ఏంది మనిషా? నిజం తమ్ముడు, 12,200 పోయేది కాదు.
అన్నీ పోతాయి నీకు, వదిలే. నువ్వు పోతాయి పో,
అడిగినా నా అసలు జతకు 600 వస్తుంది.
ఎంతకన్నా మన ఎంతకంట
లేలే పో. 12,000 అన్నా.
12,000 జతకు 600 వస్తుంది.
ఏం బావు పో, ఏం బావు నువ్వు.
నిజమే నిజమే, అబద్ధం కాదు.
వాళ్ళు మేపుకునే వాళ్ళే పని పోయా నువ్వు, పోనీ నువ్వు, పోనీ నువ్వు వదులా.
12,000 రావాలి ఇచ్చేట 600 ఒకే చూడండి చెప్తాడా జవాన్లే.
నువ్వు బేరం లేదు కానీ నువ్వు వదులా, ఊరకనా నువ్వు రావులే, వదులు వదులు ఊరకనే.
తిరుపయ్యా
పోనీలే పోనీలే.
600 అప్పు చేసి పెట్టాడు ఎవడన్నా.
వాళ్ళు మేపుకునేవారు
వాడికి ఏం తీసుకొస్తావు 5,000? లేవా నాలుగు డబ్బులు లేవా గాడులు లేవా?
17,000 పోయింది, వీటిలో 3,000 పోతా.
ఈ మనిషి తెలిసిన విషయం మేము అదే ఆడ.
ఆ డోర్ పైకి వస్తుంది అన్నది.
అడగలేనని మధ్య మధ్యలో మన కాడ వేసుకో కట్ట కట్టలో
ఆ లోపల పైన వేసేయండి. పైన అదేమన్నా డోర్ ఉందా?
3 సార్లు వచ్చింది అడగలన్నా.
దానికి ఏమన్నా డోర్ ఉందా?
ఏం చెప్పాను నీకు నేను?
తాడు కడతారా? ఓకే.
అసలు చిత్రంగా చెప్పిందా?
ఇవి వచ్చేసి మనకి 11 మరకలు 12,000తో బేరం అయిపోయిందన్న.
అబద్ధాలు ఉండవు. నేను చెప్పేవాడు ఆయన చెప్పిన వాడు ఎవడు
మన సబ్స్క్రైబర్స్ పెబ్బేరు నుంచి, తెలంగాణ నుంచి వచ్చారు. పొట్టేళ్ళు కూడా ఎన్ని పొట్టేళ్ళు కొన్నారో నేను ఒకసారి మన బ్రదర్ వాళ్ళతో మాట్లాడేస్తాను. ఇంకా మేకలు అయితే తీయాలి. ఈరోజు మనతో మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళకి పిల్లలు తీస్తా బాగా లేట్ అయిపోయింది కాబట్టి వీడియోస్ తీయడానికి ఈ వారం అయితే కుదరదు.
కొట్టుకుంటాయి పదకొండుకేమో దెంగు
నాకు బేరం జరిగేటప్పుడే వీడియోస్ తీస్తాను. ఇవి వచ్చేసి మొత్తం 11 మరకలు 12,000తో మనకి తీసిచ్చాను.
ఇటాటి ఇంకో 20 పడతాయి దీంట్లో. ఎత్తది బండి మాదిరిడా ఇటాటి బండ్లు 24 వేస్తాం కింద, పైన 24 వేస్తాం, 50 వేసుకొస్తాం దీంట్లో.
ఇంకా ఒక 30-40 కావాలంట. టైం అయితే 9:30 అవుతుంది. పొట్టేళ్ళు వీడియో ఏం తీయలేదు ఈ వారం, నెక్స్ట్ వారం అయితే తీస్తాను బ్రదర్.
ఎత్తది బాడీయా
ఓకే, ఈ పొట్టేలు పిల్లలు కూడా కొన్ని తీస్తున్నా, అవి ఎలా మాట్లాడాలో చూపిస్తాను.
అది లేదు, చేప లేదు.